అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
ప్రజాభవన్లో ఆర్థిక సంఘం భేటీ. హైదరాబాద్లోని ప్రజాభవన్లో 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగాడియా నేతృత్వంలో భేటీ అయింది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మంత్రులు ఈ భేటీకి హాజరయ్యారు. పన్నుల శాతం 41 నుంచి 50% పెంచాలని ఆర్థిక సంఘాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోరారు. బీసీ కుల గణనపై హైకోర్టు కీలక ఆదేశాలు. బీసీ కుల గణనపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వం 3 నెలల్లోపు బీసీ కుల గణన చేపట్టాలని ఆదేశించింది. కుల గణన పూర్తయ్యాక నివేదికను హైకోర్టుకు అందజేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడలో విరిగిన కొండ చర్యలు, ఒకరు మృతి. భారీ వర్షాల కారణంగా విజయవాడలో మరొకసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. మాచవరం ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డంతో రాము అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. అధికారులు సహాయక చర్యలను ముమ్మరం చేశారు. హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి అనుమతి లేదు. హుస్సేన్ సాగర్ లో వినాయక నిమజ్జనాలు జరపకుండా జీహెచ్ఎంసీ పోలీస్ యంత్రాంగం ట్యాంకు బండు చుట్టూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసింది. హైకోర్టు ఆదేశాల మేరకే తాము హుస్సేన్ సాగర్ చుట్టూ ఇనుప కంచెలను ఏర్పాటు చేశామని జీహెచ్ఎంసీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. నేను ప్రతిపక్షంలోనే ఉన్నాను, ఎమ్మెల్యే గాంధీ. తాను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని, ప్రతిపక్షంలోనే ఉన్నానని ఎమ్మెల్యే అరికపూడి గాంధీ స్పష్టం చేశారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా గాంధీ నియామకంపై టీఆర్ఎస్ ఆందోళన చేస్తున్న నేపథ్యంలో గాంధీ వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి తనకు కాంగ్రెస్ కండువా కప్పలేదని స్పష్టం చేశారు. గోదావరి ఉగ్రరూపం. భారీ వర్షాల కారణంగా గోదావరి ఉగ్రరూపం దాల్చుతోంది. భద్రాచలం వద్ద నీటి మట్టం 45 అడుగులకు చేరింది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ధవళేశ్వరం బ్యారేజీకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో సముద్రంలోకి 7 లక్షల క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. 1,00,000 మందిని చంపడమే జగన్ లక్ష్యం, నారా లోకేష్. ప్రకాశం బ్యారేజ్ ధ్వంసం చేసి లంక గ్రామాలను పూర్తిగా నిర్వీర్యం చేయాలన్న ఉద్దేశంతోటే ప్రకాశం బ్యారేజీలోకి ఇసుక బోటును వదిలిపెట్టారని ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 1,00,000 మందిని చంపాలనే ఉద్దేశంతోటే జగన్ తన అనుచరులతో ఇసుక బోట్లను ప్రకాశం బ్యారేజీలో వదిలిపెట్టారని ఆక్షేపించారు. ఇసుక బోట్ల కారణంగా బ్యారేజీ పాక్షికంగా దెబ్బతిన్నదని ఆయన అన్నారు. దీనిపై ప్రభుత్వం విచారణకు ఆదేశించిందని తెలిపారు. శ్రీరామ్ సాగర్ గేట్లు ఎత్తిన అధికారులు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో భారీగా వరద నీరు వస్తుండటంతో నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 9 గేట్లు ఎత్తి దిగువకు 55,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 1091 అడుగులుగాను ప్రస్తుతం నీటి మట్టం 1090 అడుగులకు చేరిందని అధికారులు తెలిపారు. మోడీ అంటే నాకు ద్వేషం లేదు, రాహుల్ గాంధీ. ప్రధాని మోడీ అంటే తనకు ఎలాంటి ద్వేషం లేదని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. అమెరికా పర్యటనలో ఉన్న ఆయన వాషింగ్టన్ డీసీ జార్జ్ టౌన్ యూనివర్సిటీలో జరిగిన ఇంటరాక్షన్ కార్యక్రమంలో మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలను మాత్రమే తాను వ్యతిరేకిస్తానని, ఆయనంటే తనకు వ్యక్తిగత ద్వేషమేం లేదని అన్నారు. సీతారాం ఏచూరి ఆరోగ్య పరిస్థితి విషమం. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఆరోగ్యం క్షీణించింది. గత నెల 19వ తేదీన అనారోగ్య సమస్యలతో ఢిల్లీ ఎయిమ్స్ లో చేరిన ఆయన ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తోంది.
ప్రస్తుతం ఆయన ఆరోగ్యం ఆందోళనకరంగా ఉన్నట్లు సిపిఎం పార్టీ ప్రకటించింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.